ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని 14వ అధ్యాయమైన గుణత్రయ విభాగ యోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా ప్రాణుల పుట్టుకకు కారణమేమిటి, గుణాలు మనిషిని ఎలా బంధిస్తాయి, ఏ గుణాల వల్ల ఎలాంటి ప్రభావం కలుగుతుంది, మూడు గుణాలకు అతీతమైన వాడి లక్షణాలేంటి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నాడు. దేనిని తెలుసుకుని ఋషులందరూ అన్నిటికంటే గొప్ప స్థితిని పొందారో, ఏ జ్ఞానం అన్నిటికంటే ఉత్తమమైన జ్ఞానమో దాని గురించి మళ్ళీ చెప్తాను. ఈ జ్ఞానాన్ని ఆశ్రయించిన వారు నన్ను చేరుకుంటారు. వారు సృష్టి మొదలైనప్పుడు పుట్టరు, మళ్ళీ ప్రపంచం అంతమయ్యేటప్పుడు చనిపోరు. బ్రహ్మస్వరూపమైన నా మూల ప్రకృతి అన్ని ప్రాణులకు జన్మస్థలం. ఆ కడుపులోనే నేను బీజాన్ని ఉంచుతాను. అది అన్ని జీవుల పుట్టుకకు కారణమవుతుంది. అనేక రకాల జీవరాశుల్లో పుట్టే ప్రాణులను తన కడుపులో మోసే మూల ప్రకృతే ఆ ప్రాణులకు తల్లి. బీజాన్ని వేసే నేను వాటికి తండ్రిని. అంటే అన్ని ప్రాణులకు ప్రకృతి తల్లి, నేను తండ్రిని. ప్రకృతి నుండి పుట్టిన సత్వరజో తమో గుణాలు నాశనం లేని ఆత్మను శరీరంలో బంధిస్తాయి. ఈ మూడు గుణాలలో సత్వగుణం శుభ్రమైనది, ప్రకాశవంతమైనది మరియు ఎలాంటి మార్పు లేనిది. కానీ అది సుఖం మరియు జ్ఞానం చేత జీవిని బంధిస్తుంది. రజోగుణం ఆసక్తితో కూడుకున్నది. అది కోరికలు, కామం వల్ల పుడుతుంది. దీనివల్ల జీవాత్మ కర్మలతో బంధించబడుతుంది. తమోగుణం అజ్ఞానం వల్ల పుడుతుంది. అది జీవాత్మను ఏమరపాటు, సోమరితనం, నిద్రలతో బంధిస్తుంది. సత్వగుణం జీవిని సుఖాలతో బంధిస్తుంది. రజోగుణం కర్మలతో బంధిస్తుంది. తమోగుణం జ్ఞానాన్ని కప్పివేసి ప్రమాదంతో బంధిస్తుంది. ఒక్కోసారి రజో తమో గుణాలను గెలిచి సత్వగుణం పెరుగుతుంది. ఒక్కోసారి సత్వ తమో గుణాలను అణిచివేసి రజోగుణం పెరుగుతుంది. మరికొన్ని సమయాల్లో సత్వ రజో గుణాలను అణిచివేసి తమోగుణం పెరుగుతుంది. ఏ శరీరంలో అన్ని ద్వారాలు జ్ఞానంతో ప్రకాశించి చైతన్యం పుడుతుందో అప్పుడు అతనిలో సత్వగుణం పెరిగిందని తెలుసుకోవచ్చు. రజోగుణం పెరిగినప్పుడు పిసినిగొట్టుతనం మరియు ప్రపంచ పనులపై ఆసక్తి, స్వార్థంతో పనులు చేయడం, ప్రశాంతత లేకపోవడం, కోరికలు పుట్టడం జరుగుతాయి. తమో